హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, మేమందరం గుళ్ళో కూర్చున్నాం కదా. ఇంకా మా శ్రీమతి పుట్టమని తెచ్చింది, బొడ్డెమ్మని వేస్తున్నాం అనమాట. ఏంటనుకుంటారో బొడ్డెమ్మ. ఇంకా రేవతి ఏమో ముందు రోజు మనం బొడ్డెమ్మ అంటే వినాయకుడు బాయిల పడ్డ తర్వాత 7 రోజులకు వేస్తారనమాట. పౌర్ణమి వెళ్ళినాక 5 రోజులకి వినాయకుడు బాయిల పడ్డాక పౌర్ణమి వస్తుంది కదా, వచ్చినాక భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత 5 రోజులకు వేస్తారనమాట. వేసి అమావాస్య వరకు ఆడతారు. అమావాస్య తర్వాత చిన్న బతుకమ్మ ఆడతారనమాట. ఈ బొడ్డెమ్మ పండుగ అనేది తెలంగాణ సాంప్రదాయం అండి. ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కన్నపిల్లలతో ఆడిపిస్తారు ఆట. చిన్నపిల్లలు ఆడవాళ్ళతోని ఆడపిల్లలు ఆడే ఆట అనమాట. కన్నపిల్లలు ఆడే ఆట బొడ్డెమ్మ పండుగ. పెద్దవాళ్ళు ఆడే పాట బతుకమ్మ అన్నమాట ఆట. సో పుట్టమన్ను తెచ్చుకొని ఇట్లా 5 స్టెప్పుల్లాగా అంతరాలు ఇట్లా స్టెప్పులు స్టెప్పులు వేసుకుంటారు. పుట్టమన్ను ముందు రోజు తెచ్చి నానబెట్టి తర్వాత ఒక పీట మీద పసుపు కుంకుమ రాసి చక్కగా కొంచెం వేసి పీట మీద ఇట్లా పెడతా ఉంటారు. మా శ్రీమతి వేస్తూ ఉంది, పుట్టమన్ను కూడా తనే తెచ్చింది. ఇంకా మేము కొంచెం కొంచెం ఇట్లా సాయం చేస్తూ ఉన్నాము. ఇంకా ఎవరి సైడ్ వాళ్ళే చేసుకోండి అంటామంటే మేము నవ్వుకుంటూ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా బొడ్డెమ్మ అంటే బొడ్డెమ్మకు ఏం చేస్తారంటే, ఇగో కంప్లీట్ అయిపోయింది బొడ్డెమ్మ వేయడము. ఇంకా నా చేతికంతా మట్టి ఉంది కదా, ఇంకా అందుకోసమని నేను తీయలేదన్నమాట ఇంతసేపు నేను వేస్తూ ఉంటే. ఇంకా అలికి అక్కడ పెట్టేసుకున్న మారాలని చెప్పేసి ఈవినింగ్ ఆడుకోవడానికి. ఇంకా కన్నె పిల్లలు ఆడే ఆట బొడ్డెమ్మ ఆట అన్నమాట. ప్రకృతికి మమేకమయ్యే ఆట అన్నమాట. సో ఇక సాయంత్రం అయింది, చక్కగా అలంకరించి పూజించి జాజితో నలికి అన్ని చుట్టూ పూలు పెట్టి పైన కలశం పెట్టి అందులో కుడుక పోక ఖర్జూర పండు పెడతారు. ఒక బ్లౌజ్ పీస్ అన్నది మలిచి పెట్టేస్తారు. చక్కగా 4 పక్కల 4 గద్దెలేసి దీపం పెట్టేసి ఆడుకోవడం అనమాట. ప్రసాదం ఫస్ట్ రోజు కాబట్టి పప్పు పలహారం అనమాట. ఇంకా ఎవరి ఇష్టమైన ఆటలు వాళ్ళే అన్నమాట. ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియట్లేదు కదా బొడ్డెమ్మ అంటే. మా చిన్నప్పుడు తెలుసు, మా పిల్లలకు కూడా బొడ్డెమ్మ ఆడుకోవడం తెలుసు. మా వీధిలో ఎవరినైతే నలుగురు ఐదుగురు వేసేవాళ్ళు. వేస్తే ఒకరింట్లో ఆడుకున్న తర్వాత ఇంకొకరింట్లో ఆడుకొని వచ్చేది. అప్పుడు అంత సంబరంగా ఉండేది మా పిల్లలు చిన్నప్పుడు. ఇంకా ఇప్పుడు ఏయడమే లేదనమాట. మాకు వీధిలో ఒక సక్కువ అక్క ఉండే, తను వాళ్ళు వేరే కాలనీకి వెళ్ళిపోయారు. ఇంకా ఎవ్వరు వేయడం లేదు. ఇంకా సరే మనం వేసుకుందాం ఈసారి అని చెప్పేసి మేము గుళ్ళో వేస్తే పిల్లలందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి మనం కూడా ఆడుకోవచ్చు అని చెప్పేసి వేసినాం అనమాట.
ఇంకా వాళ్ళు డ్యాన్స్లు అవి ఇవి డెక్ పెట్టుకున్నారు. ఛార్జింగ్ అయిపోయింది అనమాట డెక్కుది. స్పీకర్ ఆన్ చేసుకుంటే ఇంకా మామూలుగా నిలబడి పాటలు పాడుకుంటున్నాం కాసేపు. ఇంకా ప్రసాదం రాలేదనమాట. మా పెద్ద ఆడపడుచు ప్రసాదం చేసుకొస్తాను, రవ్వ కేసరి ప్రసాదం, ఫస్ట్ రోజు ప్రసాదం. అందుకోసం ఇంకా సరే నిలబడి చేసుకుందాం చేద్దామని చెప్పేసి అంటున్నాం. ఇంకా జోకులు వేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు చాలామంది ఆడపిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు కావాలని చెప్పేసి వేస్తారనమాట. కొందరు పందిరి బొడ్డమ్మ వేస్తారు, ఇట్లా స్టెప్పుల బొడ్డమ్మ వేస్తారు, గుంట బొడ్డమ్మ అంటే ఇట్లా రంధ్రం తీసి అట్లా చుట్టూ అలాగా అలికి అట్లా చుట్టూ మట్టి ప్రాంతం వాళ్ళైతే అట్లా చేస్తారనమాట. ఆదిలాబాద్ సైడ్ అట్లా కొందరు చుట్టూ ఇట్లా బొడ్డమ్మ వేసినాక చుట్టూ పందిరిలాగా వేసి అట్లా చేస్తారు. స్టెప్పుల బొడ్డమ్మ అని ఇట్లా వేస్తారు. ఇంకా పిరవమ్మ అని ఏంటి శ్రీచక్రం ఆకారంలో కొందరు వేస్తారు. నాలుగు రకాల బొడ్డెమ్మలు వేసుకుంటారు. ఇంకా మేమైతే ఇట్లాగే వేసుకుంటాం, వేసినాం అనమాట. చూసిండ్రా, అట్లా పువ్వులు పెట్టాలి, కలశానికి పువ్వులు పెట్టేసి అన్నీ. ఇంకా తలాయిని బియ్యం తేవాలని చెప్పేసి మనిషికి పిరికెడు గ్లాస్ బియ్యం తీసుకొచ్చి పెట్టినాం లాస్ట్ రోజు ప్రసాదం కోసమని, పరమాన్నం కోసం. నిద్రపో బొడ్డెమ్మ అని నిద్రపో అని చెప్పేసి ఇంకా నిద్రపుచ్చుతున్నాం అనమాట. ఇంకా దండం పెట్టేసినాం. పెట్టేస్తే మా శ్రీమతి కొబ్బరికాయ తెచ్చింది, కొడతానని చెప్పేసి కొబ్బరికాయ కొట్టడానికి. యాక్చువల్ అయితే కొబ్బరికాయ లాంటివి ఏం కొట్టొద్దు, కానీ ఆమె కొడతానే సరే కొట్టమని చెప్పేసి కొట్టే తనే తెచ్చింది కదా కొట్టమను. ఇంకా కొట్టింది. ఇంకా మా శోభక్క ప్రసాదం తెచ్చింది క్యాన్లో చూడండి, రవ్వ కేసరి ప్రసాదము. ఇక కొబ్బరికాయ కొట్టేసింది. అందరూ జై సగరా జై జై సగరా అంటున్నారు. ఇక వాళ్ళు బాగా అనండి బాగా అనండి అని చెప్తే వీళ్ళు ఇక అంటున్నారనమాట. ఇది అయిపోయింది ఆట. గుళ్ళో పెట్టినాం అనమాట. గుళ్ళో అయితే అందరూ వస్తారు కదా, వేరే దగ్గరికి రారని చెప్పేసి గుళ్ళో పెట్టేసుకున్నాం అనమాట. ఇంట్లోనే వేద్దాం అనుకున్నాం కానీ ఇంకెవ్వరు లేరు మా ఇంట్లో, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి వేస్తే 5 సంవత్సరాలు వేయాలి, లేకపోతే అట్లా అనమాట. అందుకోసమని 5 సంవత్సరాల వరకు అంటే అది కదా అని చెప్పేసి వేయలేదన్నమాట. చిన్నపిల్లలు మళ్ళీ లేరు, ఇంకెవరు వస్తారు, ఇంకా పిలవాలి అందరిని అని చెప్పేసి గుళ్ళో అయితే అందరూ ఏ ఇంట్లో కాకుండా అట్లా వేద్దామని చెప్పేసి వేసేసినాం అనమాట. గుళ్ళో అయితే అందరూ ఆడుకుంటారు, పిల్లలు వస్తారు, చాలామంది చిన్నపిల్లలు ఉన్నారనమాట. వేసిండ్రు. ఇంకా మళ్ళీ ఒకటి మన సాంప్రదాయం తెలియదు కదా పిల్లలకి ఇప్పుడు వాళ్ళకని చెప్పేసి వేసి అట్లా పెట్టేసుకున్నాక ఇంకా మా ఫోటోలో పిచ్చి కదా, అక్కడ నిలబడి ఫోటోలు దిగుతున్నాం. మా కార్పెట్లన్నీ వినాయక చవితి అనమాట. ఇంకా వీళ్ళందరూ కూర్చున్నారు, ఆ గుళ్ళో కూర్చున్నాం. ఇంకా వచ్చేసినాం, ప్రసాదం తినడం అయిపోయింది. మా గద్దెల మీద కూర్చున్నాం, ఫొటోస్ దిగుతున్నాం అనమాట. అందరం గ్రీన్ శారీస్ అని చెప్పేసి అనుకున్నాం, కొందరు తెలియక మామూలుగా కట్టేసుకున్నారు. ఇంకా స్పీకర్ అది పెడితే ఇంకా చాలా బాగుండు అనమాట. పాటలు వినబడట్లేదు. మా ఇంట్లో చిన్న స్పీకర్ ఉంటే తీసుకుపోయినాం, ఆ ఛార్జింగ్ ఉన్న వరకే అయిందనమాట. తర్వాత ఆగిపోయింది, ఇంకా తీసేసినాం, నిలబడ్డారు. ఇంకా ప్రసాదం ఇది బిట్టు మళ్ళీ వచ్చేసింది అనమాట. మామూలుగా మా అనురాధ కోలలు పట్టుకొని వచ్చేసింది. కొంతసేపు కోలలతో ఆడినాము, ఇక సరిపోయింది ఆట. నిలబడ్డాము, ఫొటోసు కూర్చున్నాం అనమాట. ఇక ప్రసాదాల కోసమనే వెయిటింగ్ అనమాట ఇది. అయితే ఇక నవ్వుతూ ఉన్నారనమాట కొందరు. ఇదండి బొడ్డెమ్మ కథ.